ఓటేసి ఏం ఫలితం ఉంది? రేవంత్ రెడ్డి 6 నెలల కింద ముందు అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి.
నువ్వు కాంగ్రెస్ పార్టీనా?
పచ్చి కాంగ్రెస్ మేము.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది కాంగ్రెస్ ఓటు?
మాగా ఇంకా ఇంకా ఓటుతోనే చెప్తారు. ఇక అందరూ చెప్పుకొని కొట్టేటట్టున్నారు మాకు. ఏం చేయాలి? తినే ముద్ద ఓటు నోటి దగ్గర వచ్చి తీరా గుంజుకుంటే ఏమవుతుంది? ఆకలితో ఆకలి పోతుంది.
నువ్వు కాంగ్రెస్ పార్టీలో తిరిగి నువ్వు మరి ఇప్పుడు ఓటేసే పరిస్థితి ఉందా?
ఆ కాంగ్రెస్ పార్టీ తిరిగినావు. ఓటా అందులో ఓటు అడగదాన్ని పోతే చెప్పుతో కొడతారు, చెప్పు మేడ కొడతారు.
మీరు తిరిగే పరిస్థితి లేదు.
లేదు. పైన అధికారులు పైన నాయకులు ఏమంటారు? ఏ అంత మంచిగా ఉంది, అంత మంచిగా ఉంటారు. ఇదంతా గోల అవసరమా?
సరే, ఇక్కడ ఉన్న మీ ఎమ్మెల్యేకి చెప్పకపోయినా మరి?
ఏమల్లా చేస్తే ఏం చేస్తుంది? ఎమ్మెల్యేకి తెలుసు. ఏ గవర్నమెంట్ అయినా ముందు డీడీ కట్టుకోవాలి. డీడీ కట్టుకొని అక్కడి నుంచి స్టాక్ ఎంత కావాలి అన్ని తెచ్చి ఇక్కడ పెట్టుకుంటే అందరికి మేలు జరుగుతుందిగా. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా ఇబ్బంది జరిగిందా? ఏం జరగలేదు. ఇప్పుడు ఎందుకు ఇబ్బంది అవుతుంది? అది ప్రభుత్వం పాల్టే, అధికారులు పాల్టు. ఇంకోటి దీనికి వ్యవసాయ శాఖ మంత్రి ఉంటాడు, వాళ్ళ ప్రాబ్లమే.
ఈసారి మళ్ళా స్థానికంగా ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి.
90% టీఆర్ఎస్ వస్తుంది చూడు, 90% టీఆర్ఎస్.
అంటే మీ కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు అడుగుతాను పోరా?
చెప్పుతో కొడతారు. ఎవరిని చెప్పాలి? ఎవరిని చెప్పాలి? మీరు ఏమంటారు మంచిదా, ఏ ఎమ్మెల్యే మంచిదా అంటారు.
నిజంగా చెప్పాను, నువ్వు కాంగ్రెస్ వ్యక్తిగా చెప్పు, వీళ్ళందరూ యూరియాకి వచ్చిరా లేకపోతే రాజకీయం కోసం వచ్చిరా?
అంతా ఎవరు ఉన్నారు? అరే తెల్ల తెల్ల ఏమైనా వేసుకొని వచ్చారు, అందరు ఆడోళ్ళు ఉన్నారు. ఈయన లీడరా? ఏమైనా చదువుకున్నాడా? ఈయన లీడరా? ఈయన ఎవరు?
అంటే మరి మీ పార్టీ ఆయన ఏమంటుండు అంటే మొత్తం ఆడ రాజకీయాలు చేస్తానికి వస్తుర్రు, యూరియాకి రావట్లేరు అంటుండు.
తప్పు మాట అది. కరెక్ట్గా అంత రైతులే ఆ గోస పడతారు. తీరా టైంకి ఏకపోతే అదేమవుతుంది? ఆగమవుతుంది.
ఓ కార్యకర్తగా రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు చెప్పు?
ఏం చెప్పేది ఉంది? అంత అయిపోయింది. ఇంకో వారం రోజులు ఏకపోతే అంత పంట వేస్టే.
మీరు ఇంకో 10 ఏళ్ళు ఉంటారు అంటుండు కదా రేవంత్ రెడ్డి, అంతేనా?
తప్పు మాట. కట్టు ఇక్కడ నుంచి యూరియా సర్దుబాటు అయితేనే ఏం లేదు. సర్దుబాటు కదా అంత మేడ చెప్పు కొడతారు. నువ్వు రేవంత్ రెడ్డి అయితే నాకైతే ఎవరికైతే అంతే కదా.